Hello hi friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి గోదావరి పుష్కరవనంలో వన భోజనాలు అయితే జరిగాయండి. ఫుల్ వీడియో అయితే కనుక చూసేయండి. ఫ్రెండ్స్ చూడండి, వనం అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. చూడండి, ఇక్కడ చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఉయ్యాల, జారుడు బల్లలు, ఇలా చిన్న చిన్న డక్స్ అన్నీ ఉన్నాయండి. పిల్లలకైతే ఎంజాయ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మా పాపనైతే ఎక్కించాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిందండి తను. ఒక పార్క్ వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. తెలుసు కదండి, ఇక్కడ మీకు పుష్కరవనంలో ఫోటోషూట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, సినిమా షూటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. సో అక్కడే వనభోజనాలు అనేవి జరుగుతున్నాయి. చూసారు కదా పిల్లలకైతే కనుక ఎలా ఉన్నాయో ఇవి. చాలా బాగుందండి వనం అయితే కనుక. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇక్కడ ఫోటోషూట్స్ అయితే కనుక చాలా రెగ్యులర్గా బాగా జరుగుతాయి. సో ఈరోజు వనభోజనాలు కాబట్టి జనం అందరూ చాలా ఎక్కువ మంది అయితే వచ్చారండి. ఇదైతే కనుక నేను లాస్ట్ సండే జరిగింది అయితే కనుక అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను అసలు మండే యాడ్ చేయాలి, మండే చేయడానికి నాకు కుదరలేదు. సో వన్ వీక్ అయిపోతుంది ఇంచుమించుగా. చూడండి, జారుడు బల్లల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి. అసలు ఖాళీ లేవు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, వనం అయితే కనుక లోపల అయితే కనుక ఇలా ఉందండి. మీకు కిడ్స్కి అయితే కనుక ఎక్కువ ఇక్కడ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి బాగా. సో ఇక్కడ చూడండి, పెద్ద కూడా ఇప్పుడైతే ఉయ్యాల అడిగితే అస్సలు ఇవ్వట్లేదండి మా పాపకి. సో పక్కన పిల్లల్ని రిక్వెస్ట్ చేసి తీసుకున్నాము, వాళ్ళైతే ఇచ్చారు చిన్నపిల్లలు. ఆవిడైతే అస్సలు ఇవ్వలేదు. మా పాప అయితే కనుక చూసారు కదా ఊగుతుంది, కొంచెం భయపడుతుందండి. అందుకని చెప్పేసి మళ్ళీ నేనైతే కనుక వాళ్ళు అయితే కూర్చోబెట్టుకున్నాను. చూసారు కదా తన ఎక్స్ప్రెషన్ చూడండి, ఇంకా భయపడుతుందని చెప్పేసి నేనే దింపేశానండి. దింపేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఊపాను. అప్పుడైతే కనుక భయపడదని చెప్పేసి. చూడండి, వాళ్ళైతే కనుక ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్యామిలీ సరిపోయారు అక్కడ. ఇక్కడైతే ఈ పిల్లల గ్యాంగ్ ఉంది కదండి, వీళ్ళైతే కనుక ఇచ్చారు. మరీ ఎక్కువసేపు ఊగితే మళ్ళీ పిల్లలు ఫీల్ అవుతారని చెప్పేసి మేము అలా కాసేపు అయితే కనుక ఊగేసి వాళ్ళకైతే కనుక ఉయ్యాలు ఇచ్చేసి వెళ్ళిపోయామండి. చిన్న చిన్న పిల్లలు చూసారు కదా, అమ్మాయి ఇంకా ఫాస్ట్గా ఊపునా అని చెప్పేసి అంటుందండి. అసలు అలా ఊగడానికే భయం వేసింది. పాప ఒకటి జారిపోతున్న ఫీలింగ్ వచ్చింది, ఇంకెందుకని చెప్పేసి ఆపేయమని చెప్పానండి. పిల్లలకైతే ఎంజాయ్మెంట్ చేయడానికి చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, ఆగిపోయాము. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చామండి మేము, అలా వెళ్ళి మళ్ళీ వచ్చాము. స్టిల్ అయితే కనుక చూసారు కదా, ఆ పిల్లలు ఇంకా ఊగుతున్నారు. మా పాప మళ్ళీ వద్దామని చెప్పింది, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అయితే ఊపానండి. ఇంకైతే కనుక ఆగిపోయి మళ్ళీ వెళ్ళామండి. ఐస్ క్రీమ్ ఉన్నాయి ఇక్కడ. ఐస్ క్రీమ్ దగ్గర నుంచి కిడ్స్కి అన్నీ సంబంధించినవి ఉన్నాయండి. చిన్న చిన్న బొమ్మలు, నెక్స్ట్ వచ్చేసి
ఐస్ క్రీమ్ అయితే పెట్టారండి.
ఫ్లేవర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లేవర్స్ అయితే కనుక తీసుకోవచ్చు మనం, ఏ ఫ్లేవర్స్కి అయితే ఆ ఫ్లేవర్స్. మా పాపకైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడైతే అసలు ఖాళీయే లేదు, చూసారు కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. ఇలా స్టిక్ పెట్టి ఇస్తున్నారు, సోంపాపిడి అంటారు కదా దీన్ని. చూడండి కలర్స్ అయితే కనుక ఇందులో చూడండి మీకు పింక్ అండ్ లైట్ గ్రీన్ ఉన్నాయి. బెలూన్స్ చూడండి చిన్నపిల్లలకి. ఇక్కడ చూడండి కిడ్స్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. సో ఇక్కడైతే కనుక జోకర్ చూడండి welcome చెప్తున్నాడు వచ్చే వాళ్ళకి. మా పాపతో ఫోటో తీపిద్దామని చెప్పేసి చూడండి క్లిక్ అయితే తీస్తున్నాను. వెళ్ళిపోయేటప్పుడు తనైతే కనుక బాయ్ చెప్తుంది దానికి. సో తను సరిగ్గా చూడట్లేదు, కొంచెం భయపడుతుంది. సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. చిన్న లక్క బిడతలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వెలిగిస్తున్నారు. కార్తీక మాసం కదండి. చూడండి లేడీస్ అందరూ ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. చూడండి మీకు క్లియర్గా చూపిస్తాను. అసలు మనకి కార్తీక మాసంలో ఇలా వెలిగించడం అనేది చాలా అంటే చాలా మంచిది కదండి. కాబట్టి చూడండి అందరూ అయితే ఎలా వెలిగిస్తున్నారో. ఇది ఉసిరి చెట్టు అండి. వాళ్ళైతే అలా పూజ చేసుకున్నారండి. పూజ అయిపోయిన తర్వాత నేనైతే కనుక భోజనాలకైతే కనుక వెళ్ళిపోయామండి. స్టార్ట్ అయిపోయాయి. కాసేపు అయితే అలా ఆడుకొని స్టార్ట్ అయిపోయాయి కదా, వెళ్ళిపోయాము. ఇంకా చూడండి ఇక్కడ సత్యనారాయణ స్వామి ప్రసాదం, బిర్యానీ అండ్ పనసపట్టు కర్రీ. చూడండి చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే కనుక ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి అన్నీ కూడా, అసలు సూపర్ అని చెప్పచ్చు. చూసారు కదా, మీకైతే కనుక క్లియర్గా ఐటమ్స్ అయితే వీడియో తీసి పెట్టాను చూడండి. సో వాళ్ళు చూడండి చాలా నీట్గా మనకి వడ్డిస్తున్నారు, చూసారు కదా. ఇది గోంగూర మిల్ మేకర్ అనుకుంటా అండి అది. నెక్స్ట్ వచ్చేసి ఇది గోంగూర ఫుల్ మఖానీ అండి. కర్రీస్ కూడా టేస్ట్ బాగుంది. ఇది పనసపుట్టు కర్రీ, పప్పు, నెక్స్ట్ వచ్చేసి పచ్చడి. పప్పు పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. చూడండి ఈ పచ్చడి అయితే టేస్ట్ హైలైట్ అండి, చాలా బాగుంది. చూసారు కదా ఐటమ్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి చూడండి వనకుటీరం. ఇక్కడైతే సెల్ఫీలు అయితే దిగుతున్నారు చాలామంది. సో చూసారు కదా ఎలా ఉందో మీకు చుట్టువైపులా స్టూడెంట్స్ దగ్గర నుంచి అందరూ, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర నుంచి అందరూ వచ్చారండి. ఇక్కడ చూడండి పిల్లలు అయితే కనుక ఇలా ఎంజాయ్ చేస్తూ భోజనం అయితే చేస్తున్నారు. చూసారు కదా, అందరూ ఫ్రెండ్స్ అందరూ కూర్చుని తింటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.